Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం పారిశ్రామిక విప్లవం అనే పాఠ్యాంశం నుండి ముఖ్యమైన బిట్స్ చూద్దాం. క్రింద డిస్క్రిప్షన్లో మా అప్లికేషన్ లింక్ ఉంది. దానిలో TET అండ్ DSCకి సంబంధించి పూర్తి కోర్సులు ఉన్నాయి. దానిని ఇన్స్టాల్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, పారిశ్రామిక విప్లవం ఈ కాలంలో ప్రారంభమైనది. ఆన్సర్ సాధారణ శకం 1750. సాధారణ శకం 1750, సాధారణ శకం 1850 మధ్య కాలంలో యూరప్లో అనేక మార్పులు సంభవించాయి. ఈ కాలంలో వస్తువుల తయారీలో, రవాణాలో, ప్రజా రవాణాలో యంత్రాల వాడకం, ఆవిరి శక్తి వినియోగం పెరిగాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆవిరి యంత్రాలను కనుగొన్నవారు? Answer James Watt. బ్రిటన్కు చెందిన హస్తకళాకారుడైన జేమ్స్ what నీటి ఆవిరికి భారీ బరువులను కదిలించే శక్తి ఉందని గ్రహించాడు. ఈ ఆలోచనలతో జంతు, మానవ శక్తి అవసరం లేకుండా శక్తితో నడిచే యంత్రాన్ని తయారు చేశాడు. నెక్స్ట్ క్వశ్చన్, పారిశ్రామిక విప్లవం మొదట ఈ దేశంలో ప్రారంభమైంది. ఆన్సర్ బ్రిటన్. ప్రపంచవ్యాప్తంగా వస్త్రాలకు బాగా డిమాండ్ పెరగడంతో వాటి ఉత్పత్తిని పెంచడానికి వ్యాపారులు అనేక రకాల ప్రయత్నాలు చేశారు. ఫలితంగా తక్కువ సమయంలో ఎక్కువ నూలును వడికే యంత్రం తయారు చేయబడింది. కానీ దీనికి శ్రామికులు అధిక శక్తి వినియోగించడం వలన తీవ్ర అలసటకు గురయ్యేవారు. ఈ సమస్యకు పరిష్కారంగా బ్రిటన్కి చెందిన జేమ్స్ what ఆవిరి శక్తితో నడిచే ఆవిరి యంత్రం తయారు చేశారు. దీనిని క్రమంగా బ్రిటన్లోని అనేక రంగాలు, పరిశ్రమలలో వాడడంతో పారిశ్రామిక విప్లవం మొదలైంది. నెక్స్ట్ క్వశ్చన్, పారిశ్రామిక విప్లవం వలన క్రింది ఏ మార్పులు సంభవించాయి?
ఆన్సర్ పైవన్నీ. పారిశ్రామిక విప్లవం వలన అనేక పరిశ్రమలలో వేగవంతమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ప్రధానంగా ఉత్పత్తి ప్రక్రియలో మార్పులు సంభవించాయి. వస్తు ఉత్పత్తిలో అనూహ్య పెరుగుదల నమోదైనది. అదేవిధంగా వస్తు రవాణా అనేక రెట్లు వేగవంతమైనది. నెక్స్ట్ క్వశ్చన్, పారిశ్రామిక విప్లవం మొదట ఈ పరిశ్రమలలో చోటు చేసుకుంది. ఆన్సర్ వస్త్ర పరిశ్రమ. ప్రపంచవ్యాప్తంగా వస్త్రాలకు బాగా డిమాండ్ పెరగడంతో వాటి ఉత్పత్తిని పెంచడానికి వ్యాపారులు అనేక రకాల ప్రయత్నాలు చేశారు. ఈ ప్రయత్నాలలో భాగంగా James Watt, John Key, Richard Arkwright వంటి ఆవిష్కరణలు అనేక యంత్రాలను తయారు చేశారు. వీరి ఆవిష్కరణల వల్ల వస్త్ర ఉత్పత్తి అనూహ్యంగా పెరిగింది. క్రమంగా ఆవిరి యంత్రం వంటి ఆవిష్కరణలు రవాణా తదితర రంగాలలో ఉపయోగపడ్డాయి. క్రమంగా ఇనుము, ఉక్కు పరిశ్రమ, విద్యుత్ పరిశ్రమలలో అనేక ఆవిష్కరణలు వచ్చాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పారిశ్రామిక విప్లవం వలన కలిగిన దుష్పరిణామం కానిది? ఆన్సర్ వస్తు రవాణా వేగవంతం కావటం. పారిశ్రామిక విప్లవం వస్తు ఉత్పత్తిలో పెరుగుదల ఉత్పత్తి కాకుండా ప్రక్రియలో వేగవంతమైన మార్పులు తీసుకురావడమే కాకుండా ఇతర అనేక సామాజిక పరిమాణాలకు దారితీసింది. ముఖ్యంగా పరిశ్రమలలో ఉపాధి అవకాశాలు పెరగడంతో గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు పట్టణాలకు మురికివాడలు పెరిగాయి. అదేవిధంగా చిన్న చిన్న పిల్లలను కూడా ఫ్యాక్టరీలలో పనిచేయించడం వలన బాల కార్మికుల సంఖ్య వేగంగా పెరిగింది. వారు ఫ్యాక్టరీలలో దుర్భర పరిస్థితులలో పనిచేసేవారు. నెక్స్ట్ క్వశ్చన్, కంకర రాళ్లతో రోడ్లను నిర్మించే పద్ధతిని ఆవిష్కరించిన వారు? Answer John Macadam.
సాధారణ శకం 1840 సంవత్సరంలో జాన్ మెక్డమ్ కంకర రాళ్లతో రోడ్లను నిర్మించే పద్ధతిని ఆవిష్కరించాడు. ఇది రవాణా రంగంలో విప్లవాత్మక మార్పులను తీసుకువచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, పారిశ్రామిక ప్రగతిని సాధించిన యూరోపియన్ దేశాలు ప్రపంచంలో ఇతర దేశాలను ఆక్రమించడానికి గల కారణం? ఆన్సర్ పైవన్నీ. తమ పారిశ్రామిక ఉత్పత్తిని అమ్మడానికి కావలసిన మార్కెట్ను సృష్టించడం, తమ పరిశ్రమలకు అవసరమైన ముడి పదార్థాల సరఫరా చేయడం, తమ వ్యాపార ప్రయోజనాలు కాపాడటం తదితర అవసరాల కొరకు యూరోపియన్ దేశాలైన బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ తదితర దేశాలు ప్రపంచంలోని ఇతర దేశాలను ఆక్రమించి తమ వలస ప్రాంతాలుగా మార్చినాయి. నెక్స్ట్ క్వశ్చన్, యూరప్ మరియు అమెరికాలో బాల కార్మిక వ్యవస్థను నిషేధించిన సంవత్సరం? ఆన్సర్ సాధారణ శకం 1936. వివిధ కార్మిక సంఘాల పోరాటాల ఫలితంగా సాధారణ శకం 1936 నాటికి యూరప్, అమెరికాలో బాల కార్మిక వ్యవస్థను నిషేధిస్తూ చట్టాలు చేయబడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్, తొలి రోజుల్లో కార్మిక సంఘాలు ప్రధానంగా డిమాండ్ చేసినది? ఆన్సర్ పైవన్నీ. ఫ్యాక్టరీలలో, గనులలో తాము ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించడానికి కార్మికులు సంఘాలను ఏర్పాటు చేసుకున్నారు. వీరు తమకు పనికి తగ్గట్టుగా అధిక వేతనాలు చెల్లించాలని, రోజుకు 8 నుంచి 10 గంటలు మాత్రమే పని నెలలు ఉండాలని, 14 సంవత్సరాల లోపు బాలలతో పని ఫ్యాక్టరీలలో పని చేయించరాదని తమ యజమానులను డిమాండ్ చేయసాగాయి. నెక్స్ట్ క్వశ్చన్, వర్తకులు శ్రామికులపై మార్కెట్లపై నియంత్రణ సాధించిన దశ?
ఆన్సర్ పూర్వ పారిశ్రామిక అభివృద్ధి. Next question, James Watt Boulton ఒప్పందాలలో బౌల్టన్ వాటా? ఆన్సర్ 2/3. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి చలనశక్తి యంత్రం కనుగొన్నవాడు? Answer George Stephenson. Next question, జల రవాణా రోడ్డు రవాణాలోని ఎంత వంతు వ్యయాన్ని తగ్గించింది? ఆన్సర్ 1/3. నెక్స్ట్ క్వశ్చన్, రైలు ఇంజన్ కనుగొన్నవాడు? Answer George Stephenson. Next question, గులకరాళ్లతో రోడ్డును నిర్మించే పద్ధతిని కనుగొన్నవాడు? Answer John Macadam. Next question, ప్రపంచంలో మొదటి రైల్వే లైను ఈ నగరాల మధ్య నడిచింది? Answer Manchester Liverpool. Next question, యాంత్రిక యుగం ఇంగ్లాండులో ప్రారంభించడానికి గల కారణం? ఆన్సర్ వర్తకులు అధిక ఆదాయాన్ని ఆర్జించాలనుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటన్ వస్త్ర వ్యాపారి నూలును సరఫరాదారుని నుండి కొనుగోలు చేసి నూలు వడికే వాని వద్దకు తీసుకువెళ్లే విధానం? ఆన్సర్ సబ్ కాంట్రాక్ట్ పద్ధతి. Next question, John Laden Macadam గులకరాళ్లతో రోడ్డును నిర్మించే పద్ధతిని కనుగొన్న సంవత్సరం? ఆన్సర్ 1840. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో శక్తి వనరు కానిది ఏది? ఆన్సర్ యంత్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్యాక్టరీ విధానం ప్రారంభమైన కాలం? ఆన్సర్ 1750 నుంచి 1850. నెక్స్ట్ క్వశ్చన్, కాంగో ఎవరి వలస రాజ్యం?
Answer Belgium. Next question, Indonesia ఎవరి వలస రాజ్యం? Answer Dutch. Next question, Latin అమెరికాలో వలస రాజ్యాల ఏర్పాటు చేసింది? Answer Spain. Next question, పారిశ్రామిక విప్లవ ప్రధాన ఫలితం? ఆన్సర్ మనుషుల స్థానాన్ని యంత్రాలు ఆక్రమించడం. నెక్స్ట్ క్వశ్చన్, సబ్ కాంట్రాక్ట్ పద్ధతిని ప్రారంభించిన వర్తకులు? ఆన్సర్ యూరోపియన్లు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధాన శక్తి వనరు? ఆన్సర్ బొగ్గు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొదటి రైలు లివర్పూల్ నుండి మాంచెస్టర్ వరకు గల 64 కిలోమీటర్ల దూరాన్ని ఎంత వేగంతో చేరుకుంది? గంటలు కిలోమీటర్లలో. ఆన్సర్ 46 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, జేమ్స్ what ఈ దేశానికి చెందిన హస్తకళాకారుడు? Answer England. Next question, విమానాన్ని కనిపెట్టిన వారు? ఆన్సర్ రైట్ సోదరులు. నెక్స్ట్ క్వశ్చన్, పారిశ్రామిక విప్లవ ఫలితం? ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ శతాబ్దంలో యూరోప్లోని ఫ్యాక్టరీ కార్మికులు చాలా భయంకరమైన ఇబ్బందులు ఎదుర్కొనేవారు. ఆన్సర్ 19. నెక్స్ట్ క్వశ్చన్, చలనశక్తి యంత్రం రూపొందించిన వారు? Answer Stephenson. Next question, కార్మికుల పోరాటం వీటి కోసం జరిగేవి?
ఆన్సర్ అన్ని. 1 గృహాల నిర్మాణం, 2 పౌర హక్కులు, 3 కార్మికుల స్థితిగతుల మెరుగుపరచుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, 1750 నుంచి 1850 మధ్య కాలంలో ఆవిర్భావం జరిగిన కొత్త విధానం? ఆన్సర్ ఫ్యాక్టరీ విధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ సంవత్సరాల మధ్య కాలంలో ఆఫ్రికా, అమెరికా, ఆసియా, యూరప్ ఖండాల దేశాల మధ్య వ్యాపారం బహువిధాలుగా వృద్ధి చెందింది. ఆన్సర్ క్రీస్తు శకం 1500 నుంచి 1800 వరకు. నెక్స్ట్ క్వశ్చన్, యంత్రాల కోసం చేసే వ్యయం? ఆన్సర్ మూలధనం. నెక్స్ట్ క్వశ్చన్, 19వ శతాబ్దంలో పరిశ్రమలలో పనిచేసే పని గంటలు? ఆన్సర్ 12 గంటలు. నెక్స్ట్ క్వశ్చన్, కంకర రాళ్లతో రోడ్డు నిర్మాణ పద్ధతి కనుగొన్న సంవత్సరం ఏది? ఆన్సర్ 1840. నెక్స్ట్ క్వశ్చన్, హస్తకళాకారునిపై వర్తక ఆధిపత్యం పెరిగిన కాలం? ఆన్సర్ పూర్వ పారిశ్రామిక అభివృద్ధి దశ. నెక్స్ట్ క్వశ్చన్, ఆవిరి యంత్రం తయారీలో వీరి ప్రమేయం లేదు. Answer Copernicus. Next question, James Watt ఈ దేశానికి చెందినవాడు? Answer England. Next question, పారిశ్రామిక విప్లవం వల్ల? ఆన్సర్ అన్ని. నెక్స్ట్ క్వశ్చన్, సబ్ కాంట్రాక్ట్ విధానంలో సరైన వాక్యం ఏది? ఆన్సర్ వడికేవారు దారాన్ని నేత పనివారి వద్దకు తీసుకువెళ్లారు. Please subscribe my channel. Thanks for watching.